ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర పౌర సరఫరాల మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ ఆదేశాల మేరకు ప్రతి రేషన్ లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు చౌక ధరల దుకాణం దగ్గర ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి పేదవాడికి పంపిణీ చేపట్టాలి అనే దృక్పథంతో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణం ఈ రోజు నుండి ప్రారంభించడం జరిగింది. శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు, కూటమి నాయకులు పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో రేషన్ చౌక దుకాణాలు ప్రారంభిస్తూ లబ్ధిదారులకు రేషన్ పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన రేషన్ విధానంలో అనేక సమస్యలు లబ్ధిదారులు ఎదుర్కోవాల్సి వచ్చింది అని, దానికి భిన్నంగా ప్రతి లబ్ధిదారులకు ఎలాంటి సమస్యలు లేకుండా రేషన్ దుకాణం వద్ద నాణ్యమైన సరుకులు అందజేయడం జరుగుతుంది అని, అలాగే నేరుగా వృద్ధులకు, దివ్యాంగులకు ఇంటి వద్దకే సరుకులు సప్లై చేయడం జరుగుతుంది అని, ప్రతి ఒక్కరూ దుకాణం వద్ద ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు, 1వ తారీఖు నుండి 15వ తేదీ వరకు అందుబాటులో ఉండడం జరుగుతుంది అని, ప్రతి ఒక్క సభ్యులు సేవలు వినియోగించుకోవాల్సింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు మండల తహసీల్దార్, ఎంపీడీఓ అధికారులు, రేషన్ డీలర్లు తదితరులు పాల్గొన్నారు.
సో ఇప్పుడు డీలర్ నిత్యం అందుబాటులో ఉంటారు, ఇంటికాడ ఎప్పుడు ఉంటారు, ప్రజలకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటారు. పోతే ప్రభుత్వంతో గత ప్రభుత్వం కింద ఈ ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఈ కోటాలు డీలర్లు ఇవ్వడానికి కారణము అందుబాటులో ఉంటారని, సక్రమంగా జరుగుతుందని, ప్రజలకి సుఖంగా ఉంటుందని. కానీ మాయమ్మ తెలుగుదేశం గవర్నమెంట్ గారు చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం కొత్తగా డీలర్లకి అమ్మమని పెట్టారు. ఆ అందుబాటులో ఉన్నట్టు ఎప్పుడు నిత్యము ప్రజలకి సక్రమంగా ఉన్నదని నేను భావిస్తూ ఉన్నాను.
Thank you sir. గతములో మాత్రము గతము బండి వచ్చేది, అది ఏదో ఒక రోజు వచ్చేది, ఊరు సోరు ఉండేది, జనాలందరూ వెళ్ళేవాళ్ళు, పట్టుకొని వెళ్ళిపోవడం అనేది జరిగేది. తర్వాత రెండోసారి అది బండి ఎక్కడ ఉందో మనం ఫోన్ చేసి ఎదుర్కొని వెళ్ళడం అనేది. ఇప్పుడు అది కాకుండా మీకు 365 రోజులు 1 నుంచి 15వ తారీఖు వరకు మీ డీలర్ దగ్గరికి వెళ్ళి ఈ 15 రోజులు ఎప్పుడు మీ ఖాళీ ఉన్నా, ఏ టైం మీరు ఖాళీ ఉన్నా డీలర్ దగ్గరికి వెళ్ళి మీ సరుకులు మీరు తెచ్చుకోవచ్చు. బండి వచ్చినా బయటకు వెళ్ళాలి. కానీ అది కాకుండా ఇప్పుడు ఏంటంటే ఒక రోజు వచ్చేది బండి. ఇప్పుడు మీ ఎగ్జాంపుల్ మా ఊరు ఉందనుకోండి, నేను కూడా చూసాను చాలాసార్లు బండి వచ్చేది. బండి వచ్చిన తర్వాత ఒకసారి వచ్చిన తర్వాత మరి రెండోసారి ఆ బండి ఉండేది కాదు. ఎవరికి హాస్పిటల్ ప్రాబ్లం అయినా, ఎవరైనా మెడికల్ ప్రాబ్లం అయినా, లేకపోతే ఎవరికి ఇంకొక చుట్టాల బంధువులు ఇంటికి వెళ్ళినా, లేకపోతే ఎవరైనా పనులకు వెళ్ళినా సరే ఆ బండి వచ్చేటప్పుడు లేకపోతే మళ్ళీ ఆ సరుకుల కోసం ఆ బండి ఎదుర్కొండేవాళ్ళు. ఇప్పుడు అది లేదు. ఇప్పుడు ఏంటి, మీరు వెళ్ళి హ్యాపీగా వెళ్ళి ఏ టైం అప్పుడు వెళ్ళి ఆ డీలర్ దగ్గరికి వెళ్ళి సార్ మా సరుకులు ఉండిపోయి తీసుకెళ్ళడానికి వెళ్ళదు. 1 నుంచి 15వ తారీఖు లోపు మీకు ఏ రోజు 15 రోజుల్లో ఏ రోజు వెళ్ళినా సరే మీకు అది అందుబాటులో ఉంటుంది. డీలర్లు అందరూ హ్యాపీ, మీకు కూడా హ్యాపీ. మీరు అనుకుంటున్నారు ఎవరో మాయ మాటలు చెప్పి ఏదో చెప్తున్నారు, కానీ అది కాదు. మీ ఆలోచన తీసి పడేయండి. ఎందుకంటే ఇన్నాళ్ళు ఇంటికి వచ్చే సరుకులు ఇప్పుడు రావడం లేదని కాదు. 65 సంవత్సరాలు వికలాంగులకు మాత్రం ఇంటికి తీసుకెళ్లే డీలర్ గారే ఇస్తారు సరుకులు. ఆ విషయంలో మీకు ఎవరికీ రాదు లేదు. అలా జరగని పక్షంలో పక్షంలో నాకు చెప్పండి, నేను ఇక్కడే ఉంటాను, మీకు నేను ఇక్కడే ఉంటాను, మీకు తప్పనిసరిగా మీ సమస్యలు కూడా నేను సాల్వ్ చేస్తాను. వాళ్ళు ఇవ్వడం ఏంటి, ఎక్కడైనా సాల్వ్ అయిపోతే ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి మీకు ఇస్తారు, సరుకులు వచ్చే బాధ్యత మాది. అంటే ఇప్పుడు ఏదో సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న ఎన్నాళ్ళు జగన్ గారు బండి వచ్చేది, ఇంటికి ఇచ్చేవాళ్ళు ఇప్పుడు లేదని మీరు అబద్ధం. అది ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు కూడాను వికలాంగులకి 60 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే ఇంటికి వెళ్ళే ఇస్తారు, అది గుర్తించండి. మన వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి సంవత్సరాలు ఉన్న మొత్తము నెల రోజులు 15 రోజులు సరుకు 1వ తారీఖు 15వ తారీఖు వరకు మీరు ఏ రోజు వెళ్ళినా సరే మీరు సరుకులు ఇస్తారు. ఇది మంచి ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం, మన అందరూ కోరుకున్న ప్రభుత్వం. మీకు దానిలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని రెక్టిఫై చేయడానికి ఈ విధానాన్ని తీసుకున్నారు, అంతేగాని మిమ్మల్ని ప్రజలను ఎవరిని ఇబ్బంది పెట్టడానికి కాదు. ప్రజలకు ఇంకా అందుబాటులోకి వెళ్ళాలి. ఇంకో విషయం కూడా జరిగేది, వీళ్ళు ఇక్కడ ఎదురుగా ఉన్నారు. 50 కేజీలు బియ్యం బస్తా ఇచ్చేవాళ్ళు, పెంచుకొని రండి చెప్పేవాళ్ళు. 50 కేజీలు బియ్యం బస్తా వెళ్ళిన తర్వాత రిటర్న్కి ఒక రిటర్న్ తిన్నెళ్ళేవి వీళ్ళకి మైనస్. ప్రతి డిపోలో ప్రతి డీలర్ కూడా ఎన్నో కేజీ మైనస్ లో ఉన్నారు, ఉన్నారా కదా? ప్రతి డిపోలో ప్రతి డీలర్ కూడా మైనస్ లో ఉన్నారు. ఇవన్నీ ఎవరి మీద పడతాయి? ప్రజల మీద పడతాయి ఈ పాటల్లో. అందుకే ఇవన్నీ రెక్టిఫై చేయడానికి, ఇవన్నీ చేయడానికి ఒక మంచి మార్గం ఎన్నుకున్నారు మన సీఎం గారు, మన డిప్యూటీ సీఎం గారు, మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు. ఇది మంచి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయానికి అందరూ మర్చిద్దాం. మనకు అనిపిస్తుంది, గతంలో మీరు చూసుంటారు ఒకసారి పెన్షన్ విధానం వచ్చేది, వాలంటీర్లు పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఇచ్చిన తర్వాత ఏ పెన్షన్ వాలంటీర్ లేకపోతే పెన్షన్ ఇవ్వలేరు ఇవ్వలేరు అని చెప్పారు. ఏమైంది? మీకు 31వ తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్ 31వ తారీఖున మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు, అధికారులు ఇస్తున్నారు. ఎలా ఇస్తున్నారు ఒకసారి ఆలోచించండి. వాలంటీర్ లేకపోతే ఏమని చెప్పారు. ఇప్పుడు ఏదైనా కూడా మళ్ళీ 1వ తారీఖు దాటకూడదండి. గతంలో ఏం జరిగింది?